నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ప్రతి సంవత్సరం కూడా గురువు మార్పు ఉంటుంది. ఒక సంవత్సరం కాలం పాటు ఒక రాశిలో ఉండటం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును,
అయితే సైకిల్ కనుక చూసుకుంటే ఎవ్రీ 12 years ఒకసారి మాత్రమే ఇప్పుడు మిథున రాశిలోకి గురువు ఎంట్రీ కూడా జరిగిపోయింది. ఈ రోజే 15వ తారీఖు, అంటే 14వ తారీఖు రాత్రే జరిగింది.
అవును, అవును,
సో మరి 15వ తారీఖు నుంచి మనం చూసుకుంటే అటు సరస్వతీ నది పుష్కరాలు, అంటే గురువు మార్పుతోటే నదీ పుష్కరాలు కూడా వస్తాయి. ఇది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయం.
అవును.
అయితే మిథున రాశిలోకి మరి గురువు రావటం అనేది ఎటువంటి పరిణామాలకి దారితీస్తుంది అనుకోవచ్చు? ఎలా ఉంటుంది గోచార సంచారం, గురువు యొక్క సంచారం ఎలా ఉంటుంది అనేది ద్వాదశ రాశులకి ఒకసారి మీ ద్వారా మురళి గారు.
తప్పకుండా అమ్మా. మనకు ప్రతి సంవత్సరానికి ఒకసారి యొక్క గురువు మారుతుంది. బట్ ప్రతి సంవత్సరంలో కూడా వక్రం కూడా ఒకసారి వెళ్ళి వస్తూ ఉంటాడు.
ఖచ్చితంగా
వక్రము ఒక మినిమము ఒక 2-3 months 100% వెళ్ళి వస్తాడు,
సూర్యుడికి దూరమైన ప్రతి సందర్భంలోనూ ఆయన వక్రించేయడం అనేది మనకు తెలిసిందే. యా,
100%. ఇక్కడ ఇప్పుడు మనం చెప్పేటువంటివి ఈ సంవత్సరం పొడుగుతా కాకుండా, ఎందుకు అంటే సెప్టెంబర్ అక్టోబర్ వరకు మాత్రమే.
అవును,
ఎందుకంటే అప్పుడు మళ్ళీ ఎవరికైతే కొన్ని కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయో, ఎవరికైతే కొన్ని కొన్ని దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోయాయో ఈ ద్వాదశ రాశుల వారికి, అవి ఏంది అనేది కూడా మనం చెప్తాం, ఏ రాశి అనేది కూడా. సో వారికి అప్పుడు పనులు అవుతాయి. ఈ గురువు వక్రించి మళ్ళీ వెళ్తాడు. అయితే మనకి ఇక్కడ యొక్క గురువు వచ్చేసి వక్రము రావడము ప్రతి సంవత్సరం కూడా ఉండడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరంలో ఏంది అంటే కొంచెము అతిచారం, అంటే కొంచెం ముందుకి అటు వెళ్ళి ఇటు వస్తున్నాడు.
ఫాస్ట్గా వెళ్తున్నారు.
మరి ఎందుకో ఈ సందర్భాలలో కొన్ని రాశుల వారికి అంటే దానికి సంబంధించింది అప్పుడు మనం చెప్పుదాము.
అతిచారం అప్పుడప్పుడు జరుగుతుంది.
ఈ విధంగానైతే ఉండబోతున్నది యొక్క గురువుది కనుక ఇప్పుడు మనం చెప్పింది సంవత్సరం మొత్తము ఉంటుందని మాత్రం కాదు అంటున్నా. సో మేషరాశి వారికి స్థాన చలనం కానీ ప్రదేశ మార్పులు కానీ గన్ షాట్ ఉన్నాయి. సో ఉద్యోగాలలో కూడా అద్భుతమైనటువంటి ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ జరిగినటువంటి మార్పు ఒకటి, జరగబోయేది రాహుకేతుల మార్పు, అది కూడా ఉంది కనుక చాలా చాలా అద్భుతంగా 11వ భావానికి ఇప్పటికే 12వ భావంలో ఉండి చక్కటి ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి ధోరణి కావచ్చును, తీర్థయాత్రలు కావచ్చును, లేదా కొన్ని కొన్ని స్థానాలలో మంచి పేరు ప్రఖ్యాతలు కావచ్చును.
రాహుకేతులు కూడా మారబోతున్నారు. అవును,
ఇలా ఉన్నటువంటి మేషరాశి వారు కొందరికి ఈ 100లో 35% మనం చెప్పేటువంటి గోచారం ఇది. సో 75% వాస్తవానికి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా ఏదైతే దశ అంతర్దశలు నడుస్తున్నాయో వారి లగ్నం ఏమిటో అదే 100కు 90% కరెక్ట్ అది. కనుక ఇప్పుడు ఈ మేషరాశి వారికి కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, స్థాన చలనాలు కానీ, ప్రదేశ మార్పులు కానీ, కొంత ఎవరికైనా ధనం ఇస్తే అవి అటే ఇరుక్కొని పోవడం కానీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి.
బ్లాక్ అవుతాయి.
దీంతో పాటుగా సంతానం లేని వానికి సంతానం అయ్యే ఛాన్సెస్, అది మీ వ్యక్తిగత జాతకంలో గురువు ఉండేటువంటి స్థానం ఖచ్చితంగా కన్సీవ్ కానీ సంతానం కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇక వివాహం కాని వారికి వివాహం అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా కొంతమేర హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మాత్రం ఇబ్బంది పెట్టబోతున్నాయి. అది చాలా రోజులు ఉంటుంది. హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త అవసరం.
వాహన ప్రమాదాలు కూడా అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న, అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అనుకున్న ల్యాండ్ పై మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయకండి, అస్సలు వద్దు.
ఈ సంవత్సరం ఆగవలసిందే.
ల్యాండ్స్ పై చేయకండి మేషరాశి వారు.
రైట్
కనుక విదేశీ ప్రయాణం కావచ్చును, ఇలా అన్ని విషయాలలో సూపర్ సూపర్ సూపర్. ఎందుకు సూపర్ అంటే రాహువు 11వ భావానికి వస్తాడు, చాలా బాగుంటుంది. సో ఈ పంచమాతు కేతు ఒక్కటి డిస్టర్బెన్స్. ఇది ఎందుకు? ఎవరైనా కన్సీవ్ అయినటువంటి వారు జాగ్రత్తగా ఉండండి లేడీస్. అంటే అనకూడదు నా నోటి నుండి కానీ చెప్తున్నా, కొంతమేర ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే కొంత అబార్షన్ లైక్ ఇలాంటివి. సో జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ రిలేటెడ్ విషయంలో నాన్ వెజ్ అలవాటు ఉండేటువంటి వారు చాలా మటుకు తక్కువ చేసుకోండి. ఈ జంక్ ఫుడ్స్ కానీ బయట ఫుడ్స్ కానీ తినకండి మేషరాశి వారు. హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా గంధము పసుపు కలిపి బొట్టుగా ధరించేటువంటి ప్రయత్నం చేయండి. బొట్టు మేము పెట్టుకోము, నవ్వుతారు నలుగురు చూస్తే అనుకుంటే చెస్ట్ పై రాసుకోండి, లేదా ఇక్కడ రాసుకోండి మగవారు, విన్నారా?
రైట్
ఆడవారు ఖచ్చితంగా కూడా కుంకుమను పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎగ్జాక్ట్లీ ఇక్కడ మంచి ఫలితం ఉంటుంది.
రైట్. ఇక వృషభ రాశి లగ్నం నుంచి రెండవ భావంలోకి వెళ్ళబోతున్నారు, వెళ్ళిపోయారు గురువు. మరి ఎలా ఉంటుంది వృషభ రాశి వారికి?
వృషభ రాశి వారికి ఆల్రెడీ బాగుంది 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 అని చెప్పి మనము అందరూ మొత్తుకుంటున్నారు.
మొత్తుకుంటున్నారు.
కానీ కొంత ఏమిటి అంటే నరదృష్టి మాత్రం వీరికి ఉంటుంది, విపరీతమైనటువంటి నరదృష్టి. 2024లో వాస్తవానికి అద్భుతమైనటువంటి ప్లస్ జరిగితే ఈ 2025లో కొంతమేర మనకు మన మాట మూలకంగా కానీ లేదా మనకు సంబంధించినటువంటి దగ్గర వ్యక్తుల నోటి నుండి మనం వినకూడని మాటలు వినేటువంటి పరిస్థితి కానీ, అంటే ఎంతో నమ్మినటువంటి వ్యక్తి నుండి అరే వీడు అట్లా మాట్లాడడే అనేటువంటి విషయం కానీ, ఈ చెప్పుడు మాటలు దయచేసి వినకండి. కొంతమేర ఈ యొక్క లైక్ మన లేజినెస్ అనేటువంటిది విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారు మీరు మీ యొక్క వర్క్ను ప్రేమించండి, చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ రాహువు కూడా మీకు పదో భావానికి వస్తున్నాడు.
పదవ భావం.
ఈ పదో భావానికి రావడం వల్ల సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు, ప్లస్ మీరు ఏదైతే మిస్ అయిపోయాము అని అనుకుంటున్నారో మరలా తిరిగి మీ ప్లేస్కి వెళ్ళడం కానీ మీ కుర్చీ మీకు పదిలంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో గవర్నమెంట్ రిలేటెడ్ ఎవరైతే రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవి కానీ ఇంకేదైనా ఈ గురువు యొక్క మార్పు, రాహు యొక్క మార్పు వల్ల ఖచ్చితంగా ఇప్పుడు ఏ రాబోయే ఎలక్షన్స్లో మంచి ఫలితం ఉంటుంది ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారు.
రైట్ రైట్. ఇక మిథున రాశి లగ్నాతో రాబోతున్నారు గురువు, ఎలా ఉండబోతుంది ఈ సంచారం?
వృషభ రాశి వాళ్ళని అడిగితే అంత తెలిసిపోతుంది అంతే.
ఎలా గడిచింది లాస్ట్ ఇయర్?
లాస్ట్ 2024లో ఎలా గడిచింది? సో అసలు కళ్ళు మూసి తెరిచే అంతలా గడిచిపోతాయి రోజులు, ఇది 100%.
అంతే. మళ్ళీ పాపం వీళ్ళకి అతిచారం కూడా ఉంది, రెండో ఇంటికి వెళ్ళిపోతాడు ఇంత తొందరగా.
ఎన్ని రోజులు అంత ఒక 1 మంత్ లోపే మళ్ళీ ముందుకు వెళ్ళి వస్తాడు. ఈ టైంలో జాగ్రత్త. లగ్నాథ గురువు రాగానే లేని అంటే మనకు ఒక హైట్స్కి తీసుకెళ్తాడు. అంటే అద్భుతమైనటువంటి వాతావరణాన్ని కానీ చాలా సూపర్గా మనకు లైఫ్ డిజైర్ అంటే మన యొక్క వీళ్ళ లైఫ్ స్టైల్ను మార్చేసి ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ ఈ ముందుకు వస్తున్నాడు కదా, సుమారుగా 1 కోటి రూపాయలు కానీ లేదా ఒక 50 లక్షలు కానీ లేదా ఎంతో కొంత అమౌంట్ను తెలియకుండానే వీరు ఇన్వెస్ట్మెంట్ చేసే పరిస్థితి ఉంటుంది. సో అప్పుడు జాగ్రత్త, ఈ యొక్క సెప్టెంబర్ అక్టోబర్లో చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనాలు కొనుగోలు చేసే పరిస్థితి, వాహన ప్రమాదాలు వీరికి కూడా ఉన్నవి. ఎట్ the same time మంచి జాబ్ రావడము, జాబ్ లాస్ కూడా ఉంది ఇక్కడ. జాబ్ రావడముతో పాటుగా జాబ్లో మార్పులు చేర్పులు కూడా ఉంటాయి, బదిలీలు.
రైట్. ఇప్పుడు నవమంలో ఓకే రాహు యొక్క సంచారం మిథునం వాళ్ళకి ఎలా ఉంటుంది?
కొంత తండ్రితో విభేదాలు, తండ్రి తరపు ఆస్తి పంపకాలలో వీరికి మోసం జరిగేటువంటి పరిస్థితి, లేదా వీరికి ఏంటిది అంటే ఇప్పుడు ఏం చేసుకోవాలంటే మిథున రాశి వారు తీర్థయాత్రలు కానీ దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి దేవాలయాలు కానీ రోజు పోతూ ఉండాలి. ఇప్పుడు ఏలినాటి శని ఉదాహరణకు ఏం జరుగుతుంది? ఏది జరగదు. ఏం చేయాలి ఇప్పుడు మనం? మన కర్మను మనం క్లీన్ చేసుకోవాలి.
అవును.
ఏం చేయాలి? దగ్గరలో ఉన్న దేవాలయాలకు పోవాలి, ప్రతిరోజు దేవాలయానికి పోవాలి, తీర్థయాత్రలు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలు తిరగాలి.
వాచ్
తిరుపతి కానీ, కాళహస్తి కానీ, కాళేశ్వరం కానీ ఇక చుడుతూనే ఉండాలి. ఇప్పుడు 1,00,000 రూపాయలు మీ జీతం అనుకో, 20,000 పక్కకి వేసుడే, 80,000 ఖర్చు పెట్టుకోవాలి, 20,000 పట్టుకోవాలి, వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా మీరు ఇట్లా తిరిగితేనే మీకు 1.5 ఇయర్లో మిమ్మల్ని అక్కడికి తీసుకపోయి కూర్చుని పెడతారు ఖచ్చితంగా.
మిథున రాశి.
సో అంటే ఏలినాటి శనికి సంబంధించింది. సో మిథున రాశి వారు కూడా 9వ స్థానం ఏమిటి మనకు?
యా
కర్మ. సో దాన్ని శుద్ధి అంటే మీరు మంచి పనులు చేసుకునే ప్రయత్నం చేయండి, అంతే.
రైట్ రైట్.
మిథున రాశి వారికి ఇంకొకటి ఏమిటంటే వివాహం కాని వారికి 100% వివాహం జరుగుతుంది.
హౌస్ రిలేటెడ్ మార్పులు చేర్పులు, విదేశీ ప్రయాణాలు కావచ్చును. కొన్ని కొన్ని మనం ట్రై చేయకుండానే పనులు ముందుకు వెళ్ళిపోతున్నాయి కదా అమ్మయ్య అని అనుకోకండి. ఒక్కసారి జాతకాన్ని కూడా చెక్ చేసుకోండి. నేను అనేది అది పాయింట్. ఇప్పుడు గుడ్డిగా అంతా బాగుందని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత అయ్యో అనుకుంటే ఏం చేయలేదు.
కరెక్ట్.
కనుక మీరు చేసే పని ఖచ్చితంగా ఒక్కసారి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. గొడవలు పెట్టుకోకండి. ఈ టైంలో లావు అవ్వడం కానీ, అదేవిధంగా ఎక్కువగా ఈగో ఫీలింగ్ అనేటువంటిది ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి అంతే.
రైట్, అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు మూడు రాసుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది. నెక్స్ట్ ఎపిసోడ్స్ లో నెక్స్ట్ రాసుల గురించి కూడా మాట్లాడుకుందాం. Right sir, thank you so much.
okay.